హలో అండి, ఈరోజు నేను కేరళలో రబ్బర్ పాలు అనేది ఏ విధంగా తీస్తారో నేను చూపిస్తాను. సో చూడండి, రబ్బర్ చెట్టు నుంచి రబ్బర్ పాలు ఏ విధంగా తీస్తారో నేను చూపిస్తాను. రబ్బర్ చెట్టు ఉంది కదా, సో ఈ విధంగా చెక్కుతారనమాట. చెక్కిన తర్వాత రబ్బర్ పాలు ఈ విధంగా వస్తుంది. గమ్ము చూడండి, అంటే రబ్బర్ పాలు ఒక గమ్ము చూడండి ఏ విధంగా తయారవుతుందో రబ్బరు, ఓకేనా. సో చెట్టు నుంచి ఈ విధంగా తీసిన రబ్బర్ని ఏం చేస్తారు నేను ఈ వీడియోలో బాగా చూపిస్తాను అనమాట. సో ఇది రబ్బర్ చెట్టు అనమాట మొత్తం, ఓకేనా. చెట్టు నుంచి తీసిన పాలు ఒక క్యాన్లోకి ఫిలప్ చేసుకుంటారు. ఒక క్యాన్లోకి తీసుకొని వచ్చి దాన్ని ఒక కషర్ అంటారు కదా, కషర్ దగ్గర తీసుకొని వచ్చి దాన్ని ఫిల్టర్ చేస్తారు. రబ్బర్ పాలు ఉంటుంది కదా, సో దాంట్లో చెత్త ఏమని లేకున్నా కానీ సో ఫిల్టర్ అనేది చేస్తారనమాట ఈ విధంగా. సో రబ్బర్ పాలు చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేసిన తర్వాత ఒక బకెట్లో నిండుతుంది కదా, దాని తర్వాత ఒక బేసిన్ లాగా తీసుకొని ఇలాగ ఆరబోస్తారు రబ్బర్ పాలని. ఆరబోసిన తర్వాత రబ్బర్ షీట్ ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తా చూడండి. రబ్బర్ షీట్ ఈ విధంగా అనేది తయారు చేస్తారు.